ఏమినోమునోచినదోఈ ఇంతి, ఏమినోమునోచినదోఈ ఇంతి. కామించి కన్నులార గంటిమి మీ పొందులు, కామించి కన్నులార గంటిమి మీ పొందులు. ఏమినోమునోచినదోఈ ఇంతి, ఈ ఇంతి. చిత్తగించి నిన్ను చూచి సిగ్గువడి ఇదివో కొత్త పెండ్లి కూతురు ఈ కొమ్మ కాబోలు. చిత్తగించి నిన్ను చూచి సిగ్గువడి నిదివో కొత్త పెండ్లి కూతురు ఈ కొమ్మ కాబోలు. మొత్తమి నీ మాట విని ముసి ముసు నవ్వు నవ్వి, మొత్తమి నీ మాట విని ముసి ముసి నవ్వు నవ్వి, జొత్తైన తొల్లిటిని చుట్టము కాబోలును. ఏమినోమునోచినదోఈ ఇంతి, ఈ ఇంతి. అగపడి సరసములాడితే సమ్మతించి నీ తగిన నీ మేన మరదలు కాబోలు. అగపడి సరసములాడితే సమ్మతించి నీ తగిన నీ మేన మరదలు కాబోలు. పగటున నీవు గుప్పే పచ్చడము గప్పుకొని, పగటున నీవు గుప్పే పచ్చడము గప్పుకొని, జగమెరగక నీవు చనవరి కాబోలు. ఏమినోమునోచినదోఈ ఇంతి, ఈ ఇంతి. ఒనర పనుపు మీద నుండి నీ పాదములొత్తి ఎనసి ఊడిగ మాపే ఈకె కాబోలు. ఒనర పనుపు మీద నుండి నీ పాదములొత్తి ఎనసి ఊడిగ మాపే ఈకె కాబోలు. నను ఏలితివి ముందే అంటున శ్రీ వెంకటేశ, నను ఏలితివి ముందే అంటున శ్రీ వెంకటేశ, నిన్ను జనకి తాను నేస్తము కాబోలు.
ఏమి నోమునోచినదోఈ ఇంతి. కామించి కన్నులార గంటిమి మీ పొందులు, కామించి కన్నులార కంటిమి మీ పొందులు, ఏమి నోమునోచినదో ఈ ఇంతి. కామించి కన్నులార గంటిమి మీ పొందులు, కామించి కన్నులార గంటిమి మీ పొందులు, ఏమి నోమునోచినదో ఈ ఇంతి.